హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నాటి DA/DR బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక గత కొన్ని రోజులుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్ల మధ్య ఒక వార్త తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారిందండి. అయితే రెండు వేల పద్దెనిమిది నాటి డిఏ బకాయిలు దాదాపు ఏడేళ్ల పెండింగ్ డిఏలు విడుదలయ్యాయి అని చెప్పి ఒక అనేక ఛానల్స్లో ప్రముఖ వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు గందరగోళానికి అయితే దారితీశాయి. ఇది నిజమా కాదా అని అనేక మంది ఉద్యోగ పెన్షనర్లు ఆరా తీస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియో ద్వారా డిఏ బకాయిలు విడుదలకు సంబంధించిన పూర్తి వివరాలను, పూర్వాపరాలను సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం అయితే తెలుసుకుందాం, చేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక రెండు వేల పద్దెనిమిది జూలై రెండు వేల పంతొమ్మిది జనవరి నుండి మనకి డిఏలు అయితే ఇచ్చారండి. కానీ బకాయిలు మాత్రం ఇవ్వలేదు. అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిన, డిమాండ్ చేసిన ఫలితం లేకపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులోనే హైకోర్టు మరియు అసెంబ్లీ ఉద్యోగులకి రెండు వేల పద్దెనిమిది డిఏ బకాయిలు చెల్లిస్తున్నట్లు చెల్లించినట్లు సమాచారం. అయితే కొంతమంది సెక్రటేరియట్లో పనిచేస్తున్నటువంటి సిపిఎస్ ఉద్యోగుల సంఘం నాయకులు రెండు వేల పద్దెనిమిది డిఏ బకాయిలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన తర్వాత కూడా తమకి చెల్లించలేదని రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ అనంతరం హైకోర్టు సిపిఎస్ ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చిందండి. బిల్ చేయబడినటువంటి బకాయిలను నాలుగు వారాల్లోగా, అదేవిధంగా మిగిలిన బకాయిలను ఎనిమిది వారాల్లోగా చెల్లించాలని జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఆదేశించడం జరిగింది. అయితే దాదాపు ఒక సంవత్సరం గడిచినా ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేకపోయింది. దీంతో రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ మేలో కోర్టులో పిటిషన్ అయితే రావటం జరిగింది, వేయటం జరిగింది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ దాఖలు చేశారండి. ఇది గడువు తీరిపోయినా సరే సంవత్సర కాలం గడిచినా తమకి బకాయిలు చెల్లించలేదని పిటిషనర్లు హైకోర్టులో దృష్టికైతే తీసుకువెళ్ళటం జరిగింది. దీని ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదిన, అంటే నిన్నటి రోజున, అంటే ఎనిమిదవ తేదీన సుప్రీం కోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పుల మేరకి కొంతమంది ఉద్యోగస్తులకు డిఆర్ఎస్ అయితే జమ అయ్యాయండి. అయితే ఈ బకాయిలు కేవలం ఏపీ సెక్రటేరియట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు మరియు అక్కడ రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు మాత్రమే వర్తిస్తాయి. దాదాపుగా నలభై వేల నుండి అరవై వేల వరకు కూడా ఈ బకాయిలు వారి ఖాతాలో జమ అయినట్లు తెలుస్తోందండి. రాష్ట్రంలోని హెచ్ఓడి ఉద్యోగులకి కానీ జిల్లాల్లో పనిచేసిన ఉద్యోగులకు కానీ ప్రస్తుతం ఎటువంటి బకాయిలు జమ కాలేదు.
ఈ పరిణామం ఉద్యోగ పెన్షన్ల మధ్య రెండు ప్రధాన ప్రశ్నలను అయితే లేవనెత్తుతుందండి. ముఖ్యంగా వారికి వచ్చిన మాకు కూడా వస్తాయి కదా అని, అంటే సెక్రటేరియట్ ఉద్యోగులకు బకాయిలు వచ్చినప్పుడు రాష్ట్రంలోని మిగిలిన ఉద్యోగులకు కూడా భవిష్యత్తులో ఈ బకాయిలు వస్తాయని ఆశ అయితే చిగురించడం జరిగింది. ఇక కోర్టుకు వెళ్ళిన వారికి మాత్రమే బకాయిలు ఇస్తారా, కోర్టుకు వెళ్ళని వారికి ప్రభుత్వం విడుదల చేయదా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక అడుగు ముందుకు వేయాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుతూ ఉన్నాయండి. ఒక్కొక్క డిఏ బకాయిలను ఎప్పుడు ఇవ్వగలుగుతారో ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ని ఉద్యోగులకు అందిస్తే కనుక వారు కొంతమేర సంతృప్తి చెందే అవకాశం ఉన్నందున ఈ ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక సెక్రటేరియట్ ఉద్యోగులకి ఈ డిఏ బకాయిలు వచ్చినందున అందరూ సంతోషమే వ్యక్తం చేస్తున్నారండి. అదేవిధంగా పెన్షనర్లకు రావాల్సిన డిఆర్ బకాయిలు కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగులకు డిఏ బకాయిలు సాధారణంగా జీపీఎఫ్ ఖాతాలో అయితే జమ అవుతాయి. కాబట్టి ఈ బకాయిలు ప్రధానంగా సిపిఎస్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మాత్రమే రావాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కడా పనిచేసినా సరే అర్హత కలిగిన ప్రతి ఉద్యోగికి కూడా, పెన్షనర్కి కూడా ఈ డిఏ డిఆర్ బకాయిలు రావాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం ఉద్యోగులను కోర్టులకి వెళ్ళేలా ప్రేరేపించకుండా అందరికీ కూడా సమన్యాయం చేయాలనే ఆకాంక్షలు అయితే రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లు అందరూ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటు సంఘాలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఆ దిశలోనే పని పయనిస్తుందని చెప్పి పయనించాలని కూడా అందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఈ సమాచారాన్ని ఖచ్చితంగా మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సాధారణ కార్యాలయాల్లో ఉన్న వారికి ఇంకా బకాయిలు అయితే పడలేదండి, ఎవరు కంగారు పడవద్దు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా అందరికీ కూడా జమ అవుతాయి, కాస్త ముందు వెనుక అయితే అవుతుందండి. ముఖ్యంగా వారికి అయితే కోర్టు ఆదేశాల మేరకు అయితే జమ కావడం జరిగింది. మిగిలిన ఉద్యోగులకు కూడా ఏపీ రాష్ట్ర ఖజానా ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే జమ అవుతాయి. కాస్త సమయం అయితే పడుతుంది. ఎందుకంటే ఏపీ ఆర్థికంగా కొంతమేర తక్కువ, అంటే డబ్బుల పరంగా అయితే కొంచెం లోటు ఉండడం వల్ల జమ కాని పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా నిధులు సమకూరినట్లయితే ఖచ్చితంగా ఈ బిల్లులన్నీ కూడా జమ అవుతాయి. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన బిల్లులు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ బకాయిలు అనేటివి అతి త్వరలోనే అయితే అందరి ఉద్యోగులకి, పెన్షన్లకి జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.